వాస్తవానికి ఇది ఒక ప్రైవేట్ మ్యాచ్, ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నటువంటి ఒక ప్రమోషనల్ కార్యక్రమం. GOAT, GOAT, greatest of all times అని చెప్పేసి దేశంలోని 4 ప్రధాన పట్టణాల్లో ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, కోల్కతా, ఈ 4 పట్టణాల్లో ఈ మ్యాచ్లు నిర్వహిస్తూ ఉన్నారు. మ్యాచ్లు అంటే messi వచ్చి స్టేడియంలో ఉండి మొత్తం మ్యాచ్ అంతా ఆడాడు, కేవలం ఉండి చివరి క్షణంలో ఒక 5-10 నిమిషాలు అయినా స్టేడియంలోకి వస్తాడు అంతే. సో ఇప్పుడు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో జరిగి, ఇప్పుడు మనం చెప్పుకున్న ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, కోల్కతా కావచ్చు, హైదరాబాద్, ఎక్కడైనా కూడా కేవలం ఒక లాస్ట్లో 5-10 నిమిషాలు మాత్రమే messi స్టేడియంలోకి వస్తాడు. మిగతా అంతా కూడా messi పేరు చెప్పి మిగతా వేరే టీంలను పెట్టించేసి ఆడుతూ ఉంటారు. అందులో భాగంగా కొన్ని ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్, అట్లాగే ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ ఉన్నటువంటి కొందరు టాప్ ప్లేయర్స్ని అవి కూడా ప్రైవేట్ ఎంటిటీకి సంబంధించిన వాళ్ళని తీసుకొని పెడతారు. వాళ్ళకి కొంచెం సలహాలు సూచనలు ఇవ్వడం, ఇదంతా ఒక ఆస్పెక్ట్. ఇంకొక వైపు ఏమో కొందరు పేమెంట్ ఇచ్చి, అంటే ఒక ఫోటోకి, ఆటోగ్రాఫ్కి, ఇట్లాంటి వాటికి, లేదు ఆయనతో ఒక టీ తాగడానికో ఇట్లాంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫండ్ రేజింగ్ ప్రోగ్రాంలు. ఇట్లా ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున వసూలు చేసిర్రు. ఇవాళ ఫలక్నుమాలో అది జరిగింది. ఎయిర్పోర్ట్ నుంచి చక్కగా ఆయన అక్కడికి పోయిండు. ఫలక్నుమాలో తలా 10 లక్షలు ఇచ్చి ఆయన దగ్గర పోయి ఫోటో దిగిన సెలబ్రిటీలు, బలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఒకటి. అంటే ఇదంతా కూడా కేవలం ఒక ప్రైవేట్ ఎంటిటీ నిర్వహిస్తున్న కార్యక్రమం, ప్రైవేట్ కార్యక్రమం కాబట్టి అక్కడ 10 లక్షలకు ఒక్కొక్కరికి 10 లక్షలు పెట్టి అక్కడ ప్రోగ్రామ్, ఇక్కడ స్టేడియంకి వచ్చిన తర్వాత కూడా స్టేడియంలో అంతా కూడా జస్ట్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ లాగా పెట్టేసి జస్ట్ messi వస్తున్నాడని ఒక పేరు చెప్పేసి ఆ ప్రైవేట్ ఎంటిటీ ఏదైతుందో వెస్ట్ బెంగాల్ సంబంధించినటువంటి శతాద్రు దత్తా అనే ఒక వ్యక్తి ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. గతంలో మారడోనా లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చిండు. గతంలో చాలా మంది సెలబ్రిటీలను కూడా వాళ్ళు ఇండియాకి తీసుకొచ్చి ఇట్లా దేశవ్యాప్తంగా ప్రధాన పట్టణాల్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. దాని ద్వారా వానికేం లాభం అంటే టికెట్లు అమ్ముకుంటారు. ఇప్పుడు స్టేడియంలో ఉప్పల్ స్టేడియం ఉంది, అంత పెద్ద స్టేడియం, అందులో ఒక్కొక్క టికెట్కి మినిమం 5 నుంచి 10,000 రూపాయల నుంచి టికెట్లు స్టార్ట్ అయింది. ఇక హై రేంజ్ 20,000, 30,000, లక్ష, 10 లక్షలు, నేను కలవడానికి 10 లక్షల వరకు టికెట్ ప్రైసెస్ ఉన్నాయి. సో ఇట్లా ఈ డబ్బులతోటి వాడికి ఖజానా నిండుతుంది, వానికి వర్కౌట్ అవుతుంది. వాడు మెస్సీని ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు ఈ కార్యక్రమం చేసారు. సో దాని ద్వారా వాడికి డబ్బులు వస్తాయి. ఇదంతా కూడా ఒక ప్రైవేట్ కార్యక్రమం. GOAT అనే పేరుతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం అంతా కూడా ఒక ప్రైవేట్ కార్యక్రమం.